Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. ఈరోజు అయితే చాలా తక్కువగానే వచ్చాయి ఎద్దులు. మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరి ఈరోజు వాటి ఎద్దుల ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఏం చెప్తాను? లక్ష పదహైదు. ఎంత కడుతున్నారు? లక్షకు లోపల. ఆరు వల్ల పనులు అయినాయా? నెంబర్ ఏమన్నా అనేది? డెబ్బై ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఏడు సున్నా నాలుగు పదిహేడు. ఎవరిన మంది? ప్యాపిలి. బాగుతాయి పనికి. చూస్తుంది మంచి కోడలు. లక్ష పదహైదు చెప్తున్నాడు, ఆయన లక్ష లోపల అడుగుతున్నారంట. ఏం చెప్తున్నాడు?
రవి ఇనుకో, ఇంకా వాళ్ళకి ఏమైనా వస్తుందే? లక్ష ఇరవై ఏడు వేలు లల్లున్నా
ఆయననా?
లేదు, ఒట్ట దీనికి కానీ లేదు.
లక్ష ముప్పయా? ఎంత రాస్తున్నారు సీటీ? లక్ష ముప్పై చెప్పిన లక్ష ముప్పైకి రాస్తారా? లక్ష యాభై చెప్పినది లక్ష ముప్పైకి రాస్తున్నారా?
ఇప్పుడు అన్నళ్ళు బేరొచ్చులే, ఎందుకు చెప్తానంటే ఆలోచన చెయ్యి. ఆడు చెప్పి కాదు, క్యాష్ ఉన్నా మన దగ్గర వేయలేదా నీకు? మళ్ళీ ఏది లెక్కచారము డబ్బులు కాదు, సంతంత అడుగు మాకు చెప్తారు ఏందో పైన తీసుకో, అది లెక్కచారము. నీకు డబ్బు ఏమైనా వేయకపోతే అడుగు, ఏమన్నా ఫోన్ నంబర్ తీయమని.
ఏనా కొనుక్కున్నావా? ఎంత కొన్నారంట ఇది? మంచి భద్రంగా ఉంది ఆ సైడ్. ఏం చెప్పినావునా?
ఇవేనా కాడినా మూడునా?
కాడి కాడి
కాడి ఒకటి ఎనభై చెప్పినానా?
లక్ష ఎనభై. పళ్ళు అయినాయా?
లేదు,
అయినాయి. ఎవరిన మంది?
కాటినే కలవ.
కాట్నే కాలువ. ఎంత కడుతున్నారు? లక్ష డెబ్బైకి. ఆహా. ఎట్లా పందాలు పోయినట్టు మామూలుగా వ్యవసాయం పనేనా?
పందాలు పోయిండేది నిన్న ఏలేరులో పందెం కూడా పోయింది.
వేయలేరు అంటే యా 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 సైజులో పోయినాయి ఇవి పందానికి? లోకల్ పందాలు.
మంచి హుషారైన కోడలు.
అబద్ధం చెప్పనా చెప్ప.
ఏం చెప్తున్నావు అవి? లక్ష అరవై. ఏమంత రేట్ చెప్తున్నావు? ఏమైనా జరుగుతుందా బేరం? ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? లక్ష ముప్పై ఐదుకు. ఎవరు మంది? ప్యాపలే. రైతా వ్యాపారమా? నెంబర్ అయిపోయింది nine five seven three six three four eight nine three. బాగుతాయి పనికి? ఏమన్నా గిర్ర పందానికి పోతాయా? ఏం చెప్తున్నా పెద్ద అయినవి? లక్ష ఇరవై. ఏమైనా జరుగుతుందా బేరం? లక్ష పది వరకు. మరి ఎంతగా తీయాలని? పదహైదు అయితే ఇస్తావు. నెంబర్ రేపు నీది? నెంబర్ రాదా? నెంబర్ అయితే మతికలేదంట ఫ్రెండ్స్ ఈయనకు. ఈరోజు పసులు చాలా తక్కువగానే వచ్చాయి, అందుకే రేట్ ఎక్కువ చెప్తున్నారు. ఏం చెప్తున్నాను అది? ఎంత కడుతున్నారు ఇవి ఒకటి?
యాభై అరవై ఆరు.
ఒక్కదాన్ని అరవై ఆరు కడుతున్నారా? అన్ని పళ్ళు అయినాయి? ఆరు ఆరు పళ్ళు అన్నీ అన్నీ ఒకటే నమాన ఉన్నాయి. ఎవరు మంది? ప్యాపిలి. అన్నీ ఒకటే మైలు అన్నీలే. ఏడ యావ అన్ని పల్లెల్లోనే ఎక్కడ పట్టుకొచ్చారు ఇవన్నీ? అన్ని పల్లెలు ఒకటి.
లాస్ట్ ఎట్లు లాస్ట్ ఎట్లు ఎట్లు ఇస్తావు మేడం?
ఏం చెప్తాను ఉన్నది?
లక్ష ముప్పై
లక్ష ముప్పై.
ఇస్తావరా?
ఏ పక్క పోతుంది?
మళ్ళీ లాస్ట్ ఎట్లు ఇస్తావురా?
ఎడమ పక్క. ఏమైనా పందాలు పోతుందా? మామూలు చేద్దాం పనికి. ఏం జరుగుతుంది బేరం? ఏం జరుగుతుంది బేరం?
ఒకటి ఇరవై ఆరు.
ఒకటి ఇరవై ఆరు వరకు కడుతున్నారా? మళ్ళీ ఎందుకు ఇస్తావు?
ఇరవై ఎనిమిది
ఇరవై ఎనిమిది. రెండు వేలేనా?
ఎట్లు ఇస్తావు మేడం? ఎట్లు ఇస్తావు మళ్ళీ ఫైనల్లో?
ఏం చెప్తాను పెద్ద వద్దు?
ఇదే నలభై రెండు చెప్పినాపా.
మళ్ళీ ఆడికి ఇస్తావు చెప్పు, లాస్ట్ ఇచ్చేద్దాం.
నలభై రెండు.
లోపల చెప్పు, బేరం లోపల.
ఒకటేనండి, జత లేదా?
అమ్మతి ఇప్పుడు
యాభై పోతుంది అది.
ఇది ఎడం పక్క.
ఎడమ పక్క.
అది
రాజీ పడతాం.
ఇవేం చెప్పినావు కాడి? లక్ష నలభై ఐదు. పళ్ళు అయినాయా? ఏం జరుగుతుంది బేరం? ఎంత కడుతున్నారు? ఇరవై ఆరు కడుతున్నారా? మరి ఎంతగా తీస్తావు? బాగున్నా పెద్దయ్యా? ఏం చెప్పినావు?
లక్ష ఆరు వేలు చెప్తున్నా.
లక్ష ఆరు. ఎంత కడుతున్నారు?
తొంభై నాలుగు తొంభై ఐదు కడుతున్నారా?
తొంభై నాలుగు తొంభై ఐదు. ఏ సార్ దేశపెద్దలు వాడికి వచ్చిన కోడలు లేకుండా.
అన్నీ చెప్తాను గిత్తలు చెప్పి.
ఏం చెప్తాను నాకు గిత్తలు?
లక్ష ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. బావతాయి పనికి? యావూరు మంది? గుది దగ్గర. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు?
ఇరవై కడుతున్నారు.
ఇరవైకి. ఎంతగా తీస్తావు మళ్ళా?
ముప్పైకి అయితే ఇస్తాను.
ముప్పైకి అయితే ఇస్తావు. ఏం చెప్తావు పెద్దనా? లక్ష ఇరవై. రెండు ఆరు బళ్ళేనా?
ఇది ఆరు అది కడపలు.
ఇది కడబళ్ళు, అది ఫస్ట్ది ఆరు బళ్ళు. ఏమైనా పడుతుందా ఇది? రెండు పక్కలు పట్టుకోండి. ఎంత ఏం జరుగుతుంది బేరం? ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారు.
ఎంతకి? లక్ష కడుతున్నారా? Double seven zero two nine one two one two five. బావతాయి పనికి?
గ్యారంటీ.
యా ఊరు మంది?
గంగవరం.
గంగవరపల్లి. ఎక్కడది?
వెలుగు పండలు.
బెలుగుప్ప మండలం. ఏం చెప్పినావు నా దూడ?
ఇరవై ఆరున్నర చెప్పినా.
ఇరవై ఆరున్నర. ఇంత చిన్న దూడ ఇరవై ఆరున్నర. కాడి మరిగిందా మరగలేదా?
పోలేదనా?
ఎంత కడుతున్నారు ఇది?
ఇరవై లోపల అడుగుతున్నారు.
ఇరవై లోపల. పన్నెండు వేలకి ఇస్తావా?
రాదులేనా?
మరి ఎంతగా ఇస్తుంది? అది లక్ష ఇరవై ఐదు. ఎక్కడ అక్కడ నుంచి ఇక్కడ వచ్చాం ఎద్దులు?
లక్ష ఐదు. నిన్ను కానీ ఇస్తావాడు. ఇంకా నువ్వు తరంగా పనిలే. ఈ కొడదోడిని ఏదో అమ్మేశారు ఫ్రెండ్స్, ఎంత కొన్నారో తెలియదు కానీ చూసుకోవచ్చు, మంచి సైజు కోడదూడ. ఏం చెప్పినావు అన్నది? అరవై ఐదు, ఎనభై ఐదు. యా పక్క పోతుంది? ఎడం పక్క పోతుంది. జత లేదా దీనికి? జత చచ్చిపోయిందా? యా ఊరు మంది? నేమకల్లు. రైతా పరమా? రైతే. బావతా పనికి బావతుందా? నెంబర్ రేపు ఇది తొంభై ఆరు యాభై రెండు ఎనభై నాలుగు యాభై యాభై ఏడు. చూసుకొని దీని రైతు దీని జతలో ఎద్దు చనిపోయిందని సొంత కత్తకొచ్చినాడు. ఎవరిని కావాల్సింటే ఫోన్ చేయండి. గ్యారంటీ ఏదైనా పనికి.